ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ తెల్లగా ఉంటేనే అందంగా కనిపిస్తారు అనుకుంటుంటారు. తెల్లగా ఉండటానికి చాలా చాలా ప్రయోగాలు చేస్తుంటారు. కానీ తెల్లగా ఫేర్గా ఉండటం ఇంపార్టెంట్ కాదు. చర్మం అనేది హెల్తీగా, గ్లోయింగ్గా, ఈవెన్గా ఉంటే ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా, ఎలాంటి స్కిన్ కలర్ ఉన్న వాళ్ళన్నా అందంగా కనిపిస్తారు. ఈరోజు మనం ఈ స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ గురించి తెలుసుకుందాం. స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ అనేవి ముఖం మీద నల్ల మచ్చలు కానీ అన్ఈవెన్ స్కిన్ టోన్ ఏమైనా ఉంటే తగ్గిస్తాయి తప్ప చర్మం రంగు మార్చి తెల్లగా అయ్యేలాగైతే చేయవు. స్కిన్ లైటనింగ్ క్రీమ్స్లో ఈ మధ్య కాలంలో చిన్న చిన్న షాప్లో కూడా దొరుకుతున్నాయి. దాంట్లో చాలా హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయి. అందులో స్టీరాయిడ్స్ మరియు హైడ్రోకినోన్ ఈ రెండు చాలా ముఖ్యమైనవి. స్టీరాయిడ్స్, హైడ్రోకినోన్ వాడినప్పుడు చర్మం అనేది తెల్లగా అవుతుంది, ముఖం మీద నల్ల మచ్చలు తగ్గుతాయి, చర్మం ఈవెన్గానే కనిపిస్తుంది. దీర్ఘకాలికంగా ఈ చర్మం మీద చాలా హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి ఈ రెండింటి వల్ల. చర్మం ఎర్రగా అవ్వటం, థిన్గా అవ్వటం, ఇచ్చింగ్గా ఉండటం ఇవన్నీ కూడా జరుగుతాయి. స్టీరాయిడ్స్ కానీ హైడ్రోకినాన్ కానీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. హైడ్రోకినాన్ అనేది తక్కువ క్వాంటిటీలో తక్కువ రోజులే వాడాలి, కానీ దీర్ఘకాలికంగా వాడకూడదు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అస్సలు వాడకూడదు. స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ అనేవి ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ అంటే మొక్కల నుంచి తీస్తారు. టైరోసినేజ్ అనే ఎంజైమ్ని ఇన్హిబిట్ చేస్తాయి. అలా ఇన్హిబిట్ చేయడం వల్ల, పని చేయకుండా చేయడం వలన మెలనిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు. ఈ మెలనిన్ ఏం చేస్తుంది అంటే మన చర్మం మీద స్కిన్ అనేది ఈవెన్గా లేకుండా నల్ల మచ్చలు వచ్చేలాగా చేస్తుంది. ఈ క్రీమ్స్ వల్ల ఈ మెలనిన్ అనేది తగ్గుతుంది. దానివల్ల నల్ల మచ్చలు తగ్గుతాయి, స్కిన్ అనేది ఈవెన్గా అవుతుంది. స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ ఎలా వాడాలి అంటే, మనం ఇంట్లోనే ఉంటాము, బయటకు వెళ్ళము అంటే రోజు ఉదయము రాత్రి అప్లై చేయొచ్చు. కానీ మనం ఎండకు వెళ్తున్నాము, రోజు 2-3 గంటలన్నా ఎండలో ఉంటున్నాము అంటే రాత్రి మాత్రమే అప్లై చేయాలి, ఉదయం అప్లై చేయకూడదు. ఉదయం మార్నింగ్ రొటీన్లో అయితే ఫస్ట్ అయితే స్కిన్ లైటనింగ్ క్రీమ్ వాడాలి, దాని తర్వాత మాయిశ్చరైజర్, దాని తర్వాత సన్ స్క్రీన్, ఇలా స్టెప్ వైజ్ వాడాలి. రాత్రిపూట అయితే ఫస్ట్ స్కిన్ లైటనింగ్ క్రీమ్, దాని తర్వాత మాయిశ్చరైజర్ కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ తప్పనిసరిగా వాడాలి ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా కూడా. ఆయిలీ స్కిన్ వాళ్ళు, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు జెల్ బేస్ సన్ స్క్రీన్ వాడాలి. డ్రై స్కిన్ వాళ్ళు క్రీమ్ బేస్ సన్ స్క్రీన్ వాడాలి. మరీ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు అయితే plain zinc oxide sun screen వాడితే సరిపోతుంది. సన్ స్క్రీన్ అనేది 2-3 గంటలకి ఖచ్చితంగా అప్లై చేయాల్సి ఉంటుంది. రిజల్ట్స్ ఎన్ని రోజులకి చూస్తాము ఈ స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ వాడిన తర్వాత అంటే, ఒక రోజులో 2 రోజులు అయితే మనం రిజల్ట్స్ చూడము. మినిమం ఒక 4 నుంచి 6 వారాలు పడుతుంది, అంటే 2 నెలల టైం పడుతుంది రిజల్ట్స్ అనేవి చూడటానికి. ఎన్ని రోజులు వాడచ్చు ఈ స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ అంటే 6 నుంచి 9 నెలలు వాడచ్చు. కానీ వాడే ముందు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి ఖచ్చితంగా. మేము చేసే స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ ఏవేవి అంటే, నేను ఈ ప్రోడక్ట్స్ వేటిని ప్రమోట్ చేయట్లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే పెడుతున్నాను. ఈ మెలాన్ cream, Brillante cream, Biluma cream, Kojivit cream, skin bless cream, Lumivoid cream. మంగు మచ్చలకైతే D Melan cream, Brillante cream బాగా పనిచేస్తుంది. స్కిన్ మీద డార్క్ స్పాట్స్ మరీ అంత ఎక్కువగా డార్క్గా లేకుండా లైట్గా ఉంటే బైలుమా క్రీమ్ బాగా పనిచేస్తుంది. ఇవి స్కిన్ లైటనింగ్ క్రీమ్స్.
స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఇవన్నీ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలా తక్కువ, ఇవి చాలా సేఫ్. కానీ వాడే ముందు డాక్టర్ కన్సల్టేషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. కొంతమందికి ఈ ఇంగ్రీడియంట్స్లో ఏదైనా అలర్జిక్ ఉండొచ్చు, దానివల్ల ఇంకా హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ అయితే చూస్తాము. రెడ్నెస్ కానీ, ఇచ్చింగ్ కానీ, ఇరిటేషన్ కానీ, డ్రైనెస్ కానీ వస్తాయి. అలా వచ్చినప్పుడు మనం వాడే క్రీమ్ అనేది స్టాప్ చేయాలి వెంటనే. సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ మాత్రం వాడాల్సి ఉంటుంది. ఒక 48 అవర్స్లో ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గిపోతాయి. ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలా వాడే ముందు అంటే, ప్రెగ్నెంట్ కావాలనుకునే వాళ్ళు మాత్రం అస్సలు ఇవి వాడకూడదు. వాడే ముందు ఖచ్చితంగా ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేయాలి. నెక్ మీద, మెడ మీద ప్యాచ్ టెస్ట్ చేసి దాని తర్వాత స్కిన్ లైటనింగ్ క్రీమ్స్ అనేవి ముఖం మీద అప్లై చేయాలి. ఈ ప్యాచ్ టెస్ట్ చేసేకి 1 centimetre 1 centimetre skin lightening cream apply చేయాలి. చేసిన తర్వాత ఒక 48 అవర్స్ వరకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు అంటే మన ముఖం మీద ఎక్కడెక్కడ నల్ల మచ్చలు అవి ఉన్నాయో మనం అక్కడ అప్లై చేయొచ్చు.